NEWS9 టీవీకి స్వాగతం. బొగ్గు బ్లాకులను సింగరేణికి కేటాయించాలని సిపిఎం పార్టీ చేపట్టిన సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా ఆదివారం రోజున పెద్దపల్లి జిల్లా మంథని అంబేద్కర్ చౌరస్తాలోని అభ్యుదయవాదులు, ప్రజా సంఘాల నాయకుల నుండి సంతకాలు సేకరించడం జరిగింది. సెప్టెంబర్ 8 నుండి సెప్టెంబర్ 10 వరకు సంతకాల సేకరణ కార్యక్రమం జరుగుతుంది. కానీ ఈ ఉద్యమంలో ప్రజా సంఘాల నాయకులు పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలోని రఘోత్తమరెడ్డి, బూడిద గణేష్, రాజయ్యలతో పాటుగా ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఈనాడు అది 30,000 వేల దిగజారిపోయింది. ప్రధానంగా కేంద్రంలో ఏర్పడినటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అన్ని ప్రైవేట్ పరం చేయడం, గవర్నెన్స్ అనేది లేకుండా చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నది. అందులో భాగంగానే రైల్వేలను, ఎల్ఐసిను, ఆఖరుకు పోస్టును కూడా ప్రైవేట్ పరం చేయడానికి ప్రయత్నం చేస్తున్నది. ప్రధానంగా సింగరేణి అంటే తెలంగాణకు తలమానికం. కార్మికోద్యమాలకు, కార్మికులకు పెట్టని కోటగా ఉండేటువంటి సింగరేణి అనేక మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కల్పించినటువంటి సింగరేణిని మనం ఎప్పుడూ మర్చిపోలేము. ఇప్పుడు ప్రధానంగా అనేక బ్లాకులను ప్రైవేట్ పరం చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నది. దానికి వ్యతిరేకంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ పెద్ద ఎత్తున అన్ని ప్రజా సంఘాలను కలుపుకొని ఉద్యమం నిర్వహిస్తూ ఉన్నది. ఆ ఉద్యమానికి మనందరం కూడా సహకరించాలి. మన బొగ్గు బావులను మనం కాపాడుకోవాలి. మన బొగ్గు బావులను మన సింగరేణికి ఇవ్వాలి. రాజ్యాల బొగ్గు బావులను అమ్మేసింది. అట్లాగే చాలా బొగ్గు బావులను ప్రైవేట్ పరం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. తద్వారా ప్రైవేట్ వాళ్ళు ఆధీనంలోకి పోతే కార్మికుల పొట్టగొట్టడం జరుగుతుంది. అన్ని ఓపెన్ కాస్టింగ్ చేస్తారు. వందల గడ్డలుగా తెలంగాణను మారుస్తారు. కనుక ఎట్టి పరిస్థితుల్లో బొగ్గు బావులు అన్నింటినీ కూడా సింగరేణికి ఒప్పచెప్పాలి. ఇక్కడ కాదని ఒరిస్సాలో పోయి మైనింగ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అక్కడ ప్రభుత్వం అనుమతించింది. అక్కడి కూడా ప్రైవేట్ పరం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. తద్వారా కార్మిక వర్గానికి తీరని ద్రోహం జరుగుతుంది. కనుక మన సింగరేణిని మనం కాపాడుకోవాలంటే కేంద్రం అవలంబిస్తున్నటువంటి ఈ ప్రైవేట్ విధానాన్ని మనందరం కూడా అన్ని సంఘాలు, మేధావి వర్గం, అన్ని వర్గాలు పార్టీలకు అతీతంగా ఉద్యమించి మన బొగ్గుబావులను మనం కాపాడుకుందాం అనే నినాదంతో మనం ముందడికి పోవాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగానే మనం చేస్తున్నాం.